గిరిజనులకే కేటాయించారు తప్ప గిరిజనులకి లేదు. కాబట్టి అది ఈ జీవో నంబర్ త్రీ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సభలో కూడా మేము ప్రభుత్వంలో అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ జీవో నంబర్ అమలు చేస్తాము, మేము చట్టబద్ధత కల్పిస్తామని అన్నారు మేడం గారు. కాబట్టి ఈ రోజు అది లేదు. అది లేక ఈ రోజు ఐదు వందల పన్నెండు పోస్టులు మన ట్రైబల్ పోస్టులు వెళ్ళిపోతున్నాయి. అంటే నాన్ ట్రైబ్ కి ఈ రోజు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ చట్టబద్ధత కల్పించాలా, ఆ రకంగా జీవో నంబర్ త్రీ కోసం ఇక్కడ తీర్మానం ఎజెండా ముందు తీర్మానం పెట్టాలని కోరుతున్నాం. ఖచ్చితంగా పెట్టాలనేది మా తరఫున డిమాండ్ చేస్తున్నాం. చాలా దారుణం. ఎందుకంటే స్పెషల్ మేడం మేడం గారు అది తీర్మానం చేసి ఓకే.
అలాగేనండి, కానివ్వండి, అలాగే చేద్దాం చేద్దాం కూర్చోండి. టైము ఎక్కువ లేదు, అలాగే కూర్చోండి, చేద్దాం. ముందు వైద్యం మాట్లాడండి.
గౌరవ మంత్రివర్యులకు, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి పోస్టులు తీస్తే కేవలం సిక్స్ పర్సెంటేజ్ ఏదైతే రాష్ట్రంలో జోనల్ పోస్ట్ వైజ్గా, అది జోనల్ వైజ్గా అయితే సిక్స్ పర్సెంటేజ్. ఈరోజు మనకి అల్లూరి జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వందకి వంద శాతం ట్రైబ్సే ఉన్నాం. మరి ఈ నాలుగు వందల పోస్టుల్లో కేవలం మనకి ఇరవై నాలుగు పోస్టులు మాత్రమే, ఇరవై నాలుగు మాత్రమే మన ఆదివాసీ బిడ్డలకి ఈరోజు దక్కే పోస్టింగ్. అండ్ మిగతావన్నీ కూడా నాలుగు వందలకి మూడు వందల డెబ్బై ఆరు కూడా ఓసీ, బీసీ, ఎస్సీలకు ఈరోజు వచ్చే అవకాశం ఉంది. దీని గురించి ఖచ్చితంగా చర్చించుకోవాలి. అదేవిధంగా రంపచోడవరంలో కూడా నూట పన్నెండు పోస్టులు కానివ్వండి, వాళ్ళకి కేవలం ఆరు పోస్టులు మాత్రమే మన ఆదివాసీ సోదరులకు వస్తుంది. మొత్తం జిల్లా వైజ్గా ఐదు వందల పన్నెండు వస్తే మనకి కేవలం ముప్పై మాత్రమే మన జిల్లాలో ఆదివాసులకి దక్కేది ముప్పై పోస్టులు మాత్రమే. మిత్రులారా, అందరు కూడా గ్రహించాలి ఈ విషయం. దీని గురించి ఖచ్చితంగా చర్చించుకోవాలి. జియో నెంబర్ త్రీ అనేది పునరుద్ధరణ చేస్తామని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. కాబట్టి ఆ మాట కట్టుబడి ఉంటారని మేము అనుకుంటున్నాము. లేదు లేని ఎడల దానికి ప్రత్యామ్నాయ అంటే ప్రత్య ప్రత్యామ్నాయంగా ఆలోచించాలి. కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇక్కడ రిజర్వేషన్ ని కలిగి ఉన్నటువంటి వ్యక్తుల చేత తీర్మానం చేసి గవర్నమెంట్ కి పంపించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటున్నా.